కొరకు పిల్ల పాకులాడుతున్నది. ఆ యమగొండ రాక్షసి నాలుగు రాజ్యాలు పోయి పచ్చి బాలంతల తెచ్చిరా పిల్లని పాలిచ్చి సాదుతున్నదే అమ్మా. పచ్చి బాలంతలు తీసుకొచ్చి పాలిప్పించి ఒక ఏనాడు ఒక పచ్చి బాలంతలు తింటుందట. ఇంత పోయి అంత పోయి ఆడవిల్ల రత్నాంగి దేవి పెరిగి పెద్ద రాయరా రమా రమా. అయ్యో ఆడవిల్ల రత్నాంగి రామా రామా. బాలా రత్నాంగికి తల్లి ప్రేమ తెలియదు, తండ్రి ప్రేమ తెలియదు, ఏమో రాక్షసి ఒక తల్లిదండ్రులు అనుకుంటున్నది. ఆ బొక్కల సిరి కోట మీద రామా రామా. అయ్యో బాలయాల ఉన్నదేమ రామా రామా. అయ్యో సూర్యవేడు కడాలేమ రామా రామా. అరే చంద్రవేడు కడాలేమ రామా రామా. గదగామిని మదరూపిన సురవల్లి సుందరి బాల ఆడవిల్ల రత్నంగి దేవినైనా ఆ రాక్షసుకి ఇంటికి ఇంటికి ఈ పిల్ల కట్టుకొస్తుంది. ఆ గండగత్తెలతోటి కత్తిరించుకుంటా ఏనాడు మాత్రం ఎచ్చుపత్తు చేసి ఒక కన్న తల్లి పెడుతున్నది బాలరత్నంగి దేవి రాయ్యా. ఆ రాక్షసికి మాత్రం ఏనాడు ఎత్తుపత్తు చేసుకుంటే ఏనాడు పెడుతుందో ఆ రాక్షసి మాత్రం వెంటికి వెంటికి వెయ్యి పిల్లలు కట్టుకురని వెళ్ళిపోయింది. ఈ భగవంతుడు మల్లయ్య మాల కిందికి వచ్చిండు. ఆ బొక్కల కోట కిందకి వచ్చినప్పుడే ఆడి వాళ్ళని కళ్ళ చూసిండు, కమల మెత్తుగా పొగరేగుతున్నది. గప్పుడు మాత్రం భగవంతుడు మల్లయ్య మాల మీద కన్నెత్తి చూసిండు. భగవంతుడు మల్లయ్య బాల రత్నంగిని కళ్ళ చూసినప్పుడే మాల మీద ఉన్నదారా మల్లవంతి ఓ మల్లవంతి, మీరు ఎవరున్నారమ్మా మల్లవంతి. ఆ మాల మీద ఉన్నదారా మల్లవంతి ఓ మల్లవంతి, పెరియాల చెప్పారాదే మల్లవంతి.
ఓ పిల్లవాడా, మాల కింద ఉన్నవాడ నా పేరు ఏందైతే నీకేంది? మాల కింద ఉన్నవాడా గొల్లబోయిడా ఓ పల్లెబోయిడా, నీ ఊరు ఎక్కడ పల్లె ఎక్కడ చిన్నవాడా? నీ ఊరు ఎక్కడ పల్లె ఎక్కడ చిన్నవాడా? నీవు ఎందుకోరంగొచ్చినావు చిన్నవాడా?
ఎందుకొరకు వచ్చినావు చిన్నవాడా?
కాదు కానీ నా పేరు ఏందైతే నీకేంది, నేను ఎవరైతే నీకెందుకు, నా దగ్గరికి వచ్చేమో నా పేరు అడుగుతున్నావు.
అయ్యయ్యో, వచ్చినావు, నీకేం పని కలిగిందంటావు? నా పేరెక్కడ, నా ఊరెక్కడంటావు? అయ్యయ్యయ్యో, మాల మీద ఉన్న బాల, నాది మాత్రం ఇక్కడ దగ్గర మాత్రం నా పేరు భగవంతుడు మల్లయ్య. నాది మాత్రం ఒక సవలక్ష మంది ఉన్నది.
ఏం పని కొరకు వచ్చినావు?
నా మందకాడ మాత్రం అగ్గిలేని మంద, ఆగ మంద, కుక్కలేని మంద, గుడ్డి మంద అయిపోయింది. ఆ మందకాడ అగ్గి పోయింది.
మాల ఇస్తా అంటావా?
అగ్గి కొరకు వచ్చిన నేను అగ్గి కావన్నమ్మా.
అగ్గి కావాలనా? అయ్యా కట్టుకున్నటువంటి బట్ట కొంగుతోటి మరి మల్లెపూల దారం ఒకవేళ కట్టి ఒకవేళ మాల కింది వదులుతున్నా, మరి ఒకవేళ గంగా సుబ్బమేళ తెప్పలోపల కూర్చొని తేలిరమ్మంటుంది.
సర్పబెన్న తెప్పల కూర్చుంటూ ఉంటుందా తెప్ప?
తొప్ప మీద కూర్చుంటే తొప్ప అలగొడుతుంది.
అది తెప్ప కట్టి పెడితే ఇప్పుడు ఏడు ఏరిందో ఉంటుందా గట్లే? ఇక నడమంతరంగా దారం అయిపోయినా నేను నడమంతరం వాళ్ళని నా పానం బోనస్
కట్టుకున్న కట్టుకొంగు తీసి కిందికి వదిలి పెడితే వస్తావా?
గట్లయితే వస్తా.
అయ్యా ఓ గొల్లబోయుడా, అద్దాల పడివి లోపల అగ్గి కొరకు వచ్చినవా? అగ్గి నీకు ఇస్తేనయ్యా గొల్లబోయుడా, ఓ గొల్లబోయుడా, నాకేమి ఇస్తావయ్యా గొల్లబోయుడా,
అగ్గి
నీవు నాకేమి ఇస్తావయ్యా గొల్లబోయుడా?
నాకేమి ఇస్తావయ్యా గొల్లబోయినా?
ఓ గొల్లవాడా, ఓ గొల్లబోయుడా, నీకు అగ్గి ఇస్తా గానీ నాకేమి ఇస్తావు అన్నా?
అగ్గి నాకు ఇచ్చినట్టు ఉంటే అడవిల్లా, అగ్గి నాకు ఇస్తేనమ్మా మల్లెమంతి గొల్లమంతి, ఇములల్ల ఈ రాములకా గొల్లమంతి.
అమృతం ఇస్తా, అమృతం, అమృతం.
ఒక ముచ్చట అగ్గి ఇస్తావా?
అగ్గిస్తే ఏమి చేసుకుంటావు అన్నా?
ఎందుకంటే
అగ్గి ఏమి చేసుకుంటావయ్యా?
అగ్గి తీసుకుపోయి నాకు మందకాడ అగ్గి పోయింది, నేను మంచి ఒక జున్ను కలుసుకొని అమృతం తీసుకొస్తా నీకు.
ఓయమ్మ, అమృతం వేస్తావా?
అవునవును.
అమృతం ఎట్లుంటది?
అయ్యో ఎట్లుంటది అంటే తింటే తీయగుంటది, నాకితే కమ్మ ఉంటది.
అమ్మ ఉంటుందా?
ఎప్పుడైనా చూసినా అమృతం అంటే?
నేను అసలే సుల్లే సుల్లే, నేను చూడలేదు.
తింటే తీయగుంటది, నాకితే కమ్మగుంటది.
చూడలేదా?
పుంటి కూర కన్నా, పుడవంటి తేనె కన్నా,
పొడవుండి తేనె
ఎట్లా తీయగుంటుందో అంటన్నా.
కోత మామిడి పండు కన్నా
మంచిగా ఉంటుందా?
ఇక నువ్వు తిన్నాక చూడు,
అగ్గి నా అగ్గి ఇస్తా, నాకు అమృతం ఇస్తావా?
తప్పకుండా ఇస్తా.
అమృతం మంచిగా ఉంటుందా?
ఇక తిన్నాక చూడు.
సరే పర్వాలేదు, మాలెక్కు, ఇగో మాలెక్కు, కొంగు ఎందుకు వదిలా.
అల్లప్పుడే ఒక ఏనాడు భగవంతుడు మల్లయ్యా అగ్గి తీసుకుపోయి అమృతం కాల్చుకొని తీసుకొస్తాను అన్నప్పుడే
ఓ మల్లయ్య, నువ్వు గొల్లవాడ ఉన్నావు, నీ మాట ఎట్లా నమ్మాలి?
ఓ ఆ ఆ ఆ ఆ ఆ
నీకు అగ్గిమంటున్నావు, సరే పర్వాలేదు, నీకు అగ్గిస్తా, అగ్గిస్తా కానీ నీ దగ్గర ఉన్నటువంటి ఈపులు ఏమున్నది ఆ ఈరమల కీడ పెట్టు.
ఈపుల ఈర వరకు ఉంది
నీ చేతిలో ఏమున్నది?
చిలకముక్కు గొడ్డలి.
గొడ్డలు ఇక్కడ పెట్టు.
ఆ
గొడ్డలు ఇక్కడ పెట్టినట్టు ఉంటేనే నీకు అగ్గేస్తా.
అయ్యయ్యయ్యో బాలారత్నకి ఈనాడు కట్టుకున్న కాయదిరే పరడం దార విడిసిందో కట్టుకొంగు పట్టిన మల్లయ్యో. ఏడంతరాల మాలెక్క పట్టే మల్లయ్యా. ఏడంతరాల మాల మీదకి ఎక్కినప్పుడు అగ్గి మళ్ళప్పుడే
కాదు కానీ నీకేమన్నా అయిందా? నీకేమన్నా అయిందా?
నీకైందా?
నాకైతే కాలే.
నాకు కాలే, నాకు కాలే, నాకు కాలే.
నీకు కాలే, నాకు కాలే, నాకు కూడా కాలే.
అయ్యాడు మీద మీదకి వస్తుంది, నాకు కాలేదు అనుకుంటా.
కాదు కానీ ఏమన్నా పెళ్ళి అయిందా నీకు?
అయ్యో పెళ్ళి అంటే నాకు అసలే తెలియదు.
తెలియదా?
అయ్యో లగ్గమంటే నాకు పాంపాలు పాంపాడిగా ముందు దగ్గర నన్ను వస్తే ఎప్పుడు కట్టలే.
లగ్గమైందా? కాదయ్యా, ఏలు బట్టి పోలు తిరిగినవా అంటున్నా.
కాలు దొక్కినావంటావు.
కాలు దొక్కిన కాలు దొక్కి కళ్యాణం.
నేను ఆవుల కాడి పోలే, నేను ఆవుల కాలు నా ఆవులు నా కాలు దొక్కలే, కాలు పడిపోయి కట్టలే.
ఏలు బట్టి పోలు తిరిగినవా అంటున్నా.
అయ్యో నాకు పోలంటే మొత్తమే తెలియదు.
నుష్ట బాసింగం కట్టిర్రా, అష్టానికి కంకణం కట్టిర్రా.
అయ్యో పాంపాడిగా ముళ్ళు దగ్గర నన్ను నొష్టి కట్టలేదంటే ఇంకా నొష్ట కట్టిరా అని అడగబడుతుంది.
ఈయనకు లగ్గం అంటే తెలియనట్టున్నది.
నాకు కూడా కాలే, నాకు కాలే, నాకు కాలే.
కాలే, నాకు కూడా కాలే, నాకు కూడా కాలే. అని ఒకవేళ చేతులు కలిసిన సప్పట్లు మనుషులు కలిసిన ముచ్చట్లు అయిపోయినాయి. మల్లయ్య అగ్గి తీసుకొని పోతే నువ్వు మళ్ళీ వస్తావో రావో,
ఏమిటి? అయ్యో అగ్గి తీసుకోకపోతే మళ్ళీ రావంటావు.
మళ్ళీ వస్తావో రావో నువ్వు.
తప్పకుండా వస్తానమ్మా.
నా మనసంతా నీ మీదనే ఉంది.
నా మనసు అంతా నీవేనే ఉందా? నా మనసు కూడా నీవేనే ఉంది.
నువ్వు నువ్వు అగ్గి తీసుకొని పోయి అటే పోయావు, మళ్ళా బిరాన్రా పోవా?
అసలే పోను నేను. ఇగో ఇప్పుడు నీరవలకాయ ఏది గొడ్డలు ఇక్కడనే పెడుతున్నా, ఇసిపెట్టిపోతానా?
గొడ్డలి మళ్ళీ వస్తావు కదా, నీ మాట నమ్మాలా?
తప్పకుండా వస్తా. అయ్యో నమ్మకపోతే ఇక వీళ్ళ వలన నడమ దమనాథ ఇట్లా ఉంచుదానికి ఇది ఇక్కడ మందన్న లేరు, ఇదివరకు ఇక్కడ
ఖచ్చితంగా వస్తావా? దమనాదేవుడు మల్లయ్య సరే పర్వాలేదు నీకు అగ్గి ఇస్తున్నా అని చెప్పి బాలా ఒకవేళ రత్నాంగిదేవి రాక్షాచి ఒకవేళ పిణిగలు కాగబెట్టే ఒకవేళ ఆ యొక్క అగ్గి కణకల కాడికి వచ్చింది. దోసిట్లా అగ్గి చేత పట్టనా, అగ్గి చేత పట్టనా, అడవిల్లా రత్నంగిరా దోసిలతోటి అగ్గిరా తల్లి వేస్తా ఉన్నది. అయ్యో మల్లయ్య
అయ్యయ్యో మల్లయ్యరాయ్,
అగ్గి తీసుకోవు.
అరే బాలారత్నంగి దోసిట్లా అగ్గి తెచ్చినప్పుడే భగవంతుడు మల్లయ్య కళ్ళ చూసిండురా దేవుడా. నేనే భగవంతుడు నాకంటే ఏడు కళ్ళ ఎక్కువ ఉంది ఆడవిల్ల రత్నాంగి దేవి. దోసిట్లా అగ్గి తెస్తే ఏనాడు దోసిలి కాల్తలేదు అనుకున్నాడు. నాకంటే తీరురాలే ఉన్నది. సత్యవాది దేవుడు, సత్యవాది దేవుడు, ఓరి స్వామిలో మల్లయ్యరావు, అయ్యో గొంగడిదా బావట్టనా, అయ్యో గొంగడిదా బావట్టనా,
ఓ పిల్లగా, ఓ మల్లయ్య, ఈ గొంగట్ల అగ్గి వస్తే గొంగడి కాలిపోలా నీది?
నీ దోశలు కాల్తలేదా?
నా దోశలు అసలే కాలుతలే.
నా గొంగడు అసలే కాలది కాలది.
కాలదా? ఆ మల్లికాయ స్వామి ఒకవేళ లింగాల గొంగట్ల నిప్పుకలు పోసింది. అరే రే, ఈయన ఎంత సత్యవంతుడు ఉన్నాడు. గానాడు ఒకవేళ రత్నాంగిదేవి మల్లయ్యకు ఏదో అగ్గిచ్చింది. మల్లయ్య పోతే పోతే నా మనసు నీ మీద, నువ్వు జల్లె బిరాన్రా అమృతంనే వెయ్యి గంటలతో ఎదురు చూస్తా నీకోసం.
ఇటే చూస్తుండే నేను మళ్ళా పోయేదాకా. మళ్ళా గజ్వేల్ బెడ్రూమ్లలో పోయేదాకా ఇక్కడి నుంచి అక్కడనే చూడు, నీ మనసంతా నా మీద ఉంటుందంట వచ్చేదాకా.
నువ్వు మళ్ళీ నేను వెయ్యి గంటలతో ఎదురు చూస్తా నీకోసం ఇక్కడ. ఎప్పుడు వస్తావో ఏమో.
అంతేనా బాబా రత్నాంగిదేవి? దోసిట్లా అగ్గి తెచ్చినప్పుడే భగవంతుడు మల్లయ్య ఏడీళ్ళ నాకంటే తీరుడాలే ఉన్నది, నేనే సత్యవంతుని అనుకుంటే నాకంటే సత్యవంతురాలు ఉన్నది. గానాడు మల్లయ్య మనసు రత్నాంగి మీద పడిపోయింది, రత్నాంగి మనసు మల్లయ్య మీద పడిపోయింది. మరి దేవరాజు మల్లురా, అయ్యో దేవరాజు మల్లురా, అగ్గిని సూకుల్లరా, అయ్యో అగ్గిని సూకుల్లరా, దేవుడు ఎక్కడ వస్తా ఉన్నాడా, అయ్యో సిన్నంగా వెళ్ళంగరా, ఆ సిన్నంగా వెళ్ళంగరా, అయ్యో భగవంతుడు దేవుడు ఈ సవా లక్ష మందరా, అరే స్వామి గారు ఏమందరా, అయ్యో ఇచ్చిన వందరా, అయ్యో ఈశ్వరుని వందరా, అది ఏలినోని వందరా, అయ్యో లక్షల వందరా, దేవుడు వంద కాడికి వచ్చరా, అయ్యో అన్న వయ్యన్ననే, అయ్యో అది వయ్యామూర్తిరే అన్నా తెచ్చిన అగ్గియా?
దేవరాజు వల్ల ఎక్కడ వస్తా ఉన్నాడా? వందరా వందరా తినాని వందరా వందరా ఏమో ముఖం ఎంత కడకంది.
తమ్ముడా తమ్ముడా, నీ ముఖమంతటో కడకాంతి కొడుతుంది, పుల్ల శిల్పోయినట్టు ఏం గట్లా.
ఓ అయ్యా నీకు ఎట్లా చేసినా నీకు అనుమానమేనే.
ఏడు తెచ్చినవరా?
అగ్గి తెచ్చినావా తమ్మి? అగ్గి తెచ్చినావా?
అగ్గి తెచ్చినా అంటే నీ ముఖమంతా కడకాంతులు తప్పింది, ఎటువంటి వాసన వస్తుంది అంటావు.
సంతోషం ఉంది ఏందిరా?
నీ ముఖం మంచిగా సంతోషం మీద కొడుతుంది, వెయ్యి దీటిలు వెలుగు వెలుగు ఇట్లా కొడుతుంది తమ్మి.
ఇక గీ బాధకే నేను పోనన్న పెద్ద మనిషి. పోయితే పోయి అన్నా అంటే నాకు బట్టలు లేవురా, నా ఇజ్జత పోతుందిరా, నా ఈనం పోతుందిరా అంటే
అక్క అక్క నాతో నేనైతే తమ్ముడా అంత దూరం నేను పోలేను తేలేను అని చెప్పినా, నేను పోతే ఆరు నెలలు అవుతుందని నేను పొమ్మన్నా.
ఆరు నెలలకు
అన్నా ఏడ తెచ్చినావు అంటావు.
ఏడు
అయితే అగ్గి తెచ్చినావా తమ్మి?
తెచ్చిన తెచ్చిన ఇగో
ఈ ఆడ తెచ్చినవరా?
ఆడల వాసన వస్తుంది నీ దగ్గర.
మస్తు దూరం ఉంది.
కాదు, నీ దగ్గర అంత అత్త అత్త అసలు వస్తుంది.
లే పాడైపో, నీకు ఎట్లా చేసినాకే నీకు అదే అనుమానం. అందుకే నేను
కాదు తమ్మి, నువ్వేమో వేసి వచ్చినవాడా?
ఏం చేయలేదే.
ఎవరి దగ్గర తెచ్చినవు రా ముసలి?
ఎవరి దగ్గర తెచ్చినావా అగ్గి?
నీకు ఎవరి దగ్గర అంటే ఆ అగ్గి ఒకటి చెప్తున్నావా?
చెప్పు తమ్మి చెప్పు.
తొంభై తొమ్మిది ఏళ్ళు నిండినే,
తొంభై తొమ్మిది ఏళ్ళ
నూట పన్నెండేళ్ళ ముసలిది,
అరే నూట పన్నెండేళ్ళ పన్నెండేళ్ళ
నూట పన్నెండు ఏళ్ళ ముసల్దాన్ దగ్గర పోలే నువ్వు.
నూట పన్నెండేళ్ళ ముసలిది ఇచ్చింది అగ్గి.
ఏ పన్నెండేళ్ళ పడుసు పిల్ల దగ్గర తెచ్చినట్టు నీ దగ్గర వాసన వస్తుంది తమ్మి.
నేను అప్పుడు అరణాల మన నాయన చెప్పి ఏమని చెప్పిండే, మందని కాస్తానికి చుట్టబిడ్డ గంజాగొద్దు, సూర్యు కింద నిలవద్దు, అడవిలో కొంగ అసలే పట్టొద్దు అన్నాడు.
నిజం. కానీ నువ్వు
ఆ మంగళుడు సౌరమొద్దు అన్నాడు, కాకలుడు సెలవు పట్టగట్టదు.
వద్దన్నాడు.
నేను గట్ల చేస్తానా ఎప్పుడన్నా?
కానీ నీ మీద నాకు నమ్మకం లేదు తమ్మి.
ఇక నమ్మకం లేకపోతే ఇక
కానీ అగ్గిలేదని తోలినా నేను, కానీ నువ్వేమో చేసి వచ్చినావు వాడ.
నేనేం చేయలేదే, నేను చెప్తానే ఉంటే కానీ.
ఏడ తెచ్చినావు తమ్మి? నీ చేతిలో గొడ్డలేదురా.
అరే గొడ్డలా అగ్గి తెచ్చింది ఆయన పోయింది,
అగ్గి ఏడ తెచ్చినావు?
గొడ్డలు పోయింది దగ్గరనే,
గొడ్డలు ఏడ తెచ్చినావు?
అగ్గి తెచ్చిన దగ్గర.
ఆ చూసినావు ఆ నువ్వు ఆన ఏమో చేసి వచ్చినావు, అందుకే మర్చిపోడు కాదు.
ఇక మర్చిపోయిన దానికి కూడా తప్పే.
నాయన ఏం చెప్పి
మందమాసాని బుగ్గపోసాని వాళ్ళు ఏడవ పట్టి ఆకలి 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 అంటే ఆ బాధలకి ఆకలి
వాళ్ళు ఏడవట్టి ఆకలి ఆకలి అంటారు.
ఆకలి ఆకలి ఆకలి
నాయన ఏం చెప్పిండు?
ఏం చెప్పిండు?
గొడ్డలు ఉంటే గొడ్డలతో గొర్రె కొమ్మ కొట్టేయాలి. ఇప్పుడు కొమ్మ దేంతో కొడతావు తమ్మి?
కొమ్మ కొట్టకపోతే ఈ బాధ, అగ్గి చేయకపోతే ఆ బాధ.
ఆకలి ఆకలి అన్నమైతే అమృతమైతే కాదు.
పోరగాళ్ళు ఆకలి ఆకలి అంటారు, గొడ్డలు పోతావా కానీ అది అమృతం వండిపోతామి.
అరే రే భగవంతుడు మల్లయ్యా, మందగాడికి అగ్గి తీసుకొచ్చిన సవలక్ష మందల పోయిండు. దేవుడు గొర్రెల పాలు విండరా, గొర్రెల పాలు విండరా, ఓరి సత్యవాది దేవుడు, అయ్యో అలానాటి మల్లయ్యరా, అయ్యో భగవంతుడు దేవుడు, గా గొర్రెల పాలు వెండిరా, అయ్యో ఎన్ని డొప్పలు గుట్టరా, అయ్యో ఐదు డొప్పలు గుట్టరే, ఆరు డొప్పలు గుట్టరా, అయ్యో దున్ను గలవావట్టరా, ఓరి సత్యవాది దేవుడు, ఓరి స్వామిరో మల్లయ్యరా, ఆ భగవంతుడు మల్లయ్యనైనా ఏనాడు మాత్రం
ఆకలి ఆకలి ఆకలి. ఆరు డొప్పలు ఎట్లా కుట్టినవురా?
నీ ఆకలి పాడగాను
ఆకలి
తమ్మి పోరగాళ్ళు ఆకలి ఆకలి అంటారు, అయిపోయిందా?
ఆ ఏట్లే కూర్చొని బగ్గ తిన్నారు.
ఎట్లే
ఏర్లా ఏర్లా ఏర్లా.
ఏట్లా రా ఎట్లా వాళ్ళే అందుగా రాగానే ఎట్లే పోదామని
ఏట్లకే ఏట్లకే ఏట్లకే
బగ్గ తిన్నారు. మళ్ళీ ఆకలి అంటారు. పన్నెండు కూడా కాలే ఇప్పుడు.
తమ్మి అమృతం కాసినావా తమ్మి?
అన్నా
ఈ ఊరు ఏమోదేమో అన్న పబ్లిక్ చూస్తలేరు.
అమృతం కాసినావా తమ్మి?
కాల్చిందే
పోరగాళ్ళు ఆకలి ఆకలి అంటారు, ఏవిరా దుప్పులు?
కాల్చినా, ఇగో మందమాసాన్ని కొట్టించినా, బుగ్గపోసాన్ని కొట్టించినా, నీ కోటిచ్చినా, ఇప్పుడు నా కోటి దగ్గర పెట్టుకున్నా.
మరి నిన్న మొన్ననేమో ఐదే కాసాడు, ఇలా ఒక డప్పు ఎక్కువ ఎందుకు కాసినావు తమ్మి?
నీకు ఎట్లా చేసినా అనుమానమేనే,
అది ఎవరికి మరి?
నీ గాయంత తెలియదా?
నాకు తెలియదు తమ్మి, తెలియదు అది ఎందుకు
నేను అగ్గి తెచ్చినప్పుడు ఏం చేసినా అంటే, ఇక తప్పని ఆడికే పోతుందని ఆడికే పట్టుకొస్తే పోతుందని చెప్పి మన ఎక్కడికి పోయేదాకా మా అన్న దగ్గర పోయేదా మన దగ్గర పోయి దున్ను కాల్చదాకా అని చెప్పి అగ్గిసూర్యుని మొక్కిన.
ఏం చేసినావు?
అది అగ్గిసూర్యుందే.
అది అగ్గిసూరుందా తమ్మి? అబ్బో నువ్వు తెలుగు కళ్ళనువే తమ్మి.
మరి అగ్గిపోతే మళ్ళీ పోవాల్సి రాపోనా?
ఆవు మళ్ళీ పోవాల్సి వచ్చు. ఇప్పుడు అగ్గి పోదు, అది అగ్గిసూరునికి ఇచ్చినావు.
అగ్గి తింటాదిరా అంటావు, తింటదా అంటావు.
అగ్గి తింటుందా మరి? అగ్గి తింటుందా తమ్మి? కది
ఇగో మీరు ఇగో నేను చెప్తాను, నలుగురు మీరు నాలుగు తిన్నారు, నేను ఒకటి తిన్నా. ఆ డొప్ప ఏది అగ్గిసూర్యుడు అంటే ఇగో మీదకి ఎగేస్తా, మీరు ఆడ చూడు ఒకసారి ఉంటుందో. ఆ భగవంతుడు మల్లయ్యనైనా ఇక్కడెక్కడ చూసినప్పుడే ఏనాడు ఒక అప్పుడు మాత్రం ఒక దున్ను తీసుకున్నాడు, ఒక ఏనాడు డొప్ప మాత్రం ఒక గొంగడి గుంజలు పెట్టుకున్నాడు. అన్నా చేసినప్పుడే కన్నా ఎప్పుడో తిననే తిన్నదే,
నేను ములుగు ఒక మూడు
అటేంగా అయిపోయిందా తమ్మి?
అప్పుడే అయిపోయింది.
అయిపోయింది.
అగ్గిసూరుడు ఫాస్ట్ ఉండు.
అన్నా గప్పుడు భగవంతుడు మల్లయ్యా గొంగడి గుంజలా ఏనో ఒక డబ్బు పెట్టుకున్నాడు, దున్న తీసుకున్నాడు. అన్నా
ఓ తమ్మి ఇక తిన్నాం కదా, గొడ్డలు లేపో ఇక.
ఆ ఏమన్నా ఏడవైంది అంటావు?
ఏడవైంది గొడ్డలు, ఏడవైంది తమ్మి?
ఇగో నేను తెస్తే నువ్వు కాలితేనే నువ్వు దున్ను తిన్నావు. ఏమన్నా పడ ఇప్పుడు నువ్వు పోయి ఆ గొడ్డలు తేపో.
నువ్వు పెట్టొస్తే నాకెట్ట దొరుకుతాయి గొడ్డలతో తమ్మి?
ఏడుంది అంటావు?
ఏడుంది?
ఆ వంగబెట్టిన మంగ పదకాడుంది
వంగ పెట్టినా మంగ పోదా అంటే మస్తు వంగ పెడితే ఏడుందో అది
ఏడుందో
తెలియదు.
తెలియదు.
అయితే ధనం రాసినోనికి ఎరక, లెక్క రాసినోనికి ఎరక అంటావు.
ధనం రాసినోనికి ఎరక, లెక్క రాసినోనికి ఎరక.
ఆ గొడ్డలు ఏడపోయిందో ఆడికే పోయి నువ్వే తేపోరా అంటావు.
మరి
నీకు పోతే మళ్ళీ కూడా అనుమానమే. అందుకే నేను పొమ్మంటున్నే. భగవంతుడు మల్లయ్యనైనా ఒక్కడొప్ప తీసుకున్నాడు, గొంగడి గుంజలు పెట్టుకున్నాడు. మల్లయ్య మనసు రత్నంగి మీద పడిపోయింది, రత్నంగి మనసు మల్లయ్య మీద పడిపోయింది. ఊరి దేవరాజు మల్లురా, దేవరాజు మల్లురా, అయ్యో భగవంతుడు దేవుడు గొంగడి కొంచెం వేరైతారా, అయ్యో డబ్బా పెట్టుకున్నాడా, ఓరి దేవరాజు మల్లురా, అయ్యో పక్కన సిరి కోటరా, అయ్యో దేవుడు తావున్నాడా, అయ్యో సత్యవాది దేవుడు, ఓరి స్వామిలో మల్లయ్యరా. ఆ భగవంతుడు మల్లయ్య నడుక గొంగడి కొంచెం ఒక డబ్బా తీసుకొని బొక్కల సిరి కోటకు వచ్చిండు. ఆ బొక్కల సిరి కోటకు వచ్చినప్పుడే ఆ బాలరత్నంగిరాయా వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నదేమో.
ఓ మల్లయ్య, ఓ మల్లయ్య వచ్చినవా? నువ్వు అయినప్పటి నుంచి నీ దిక్కే ఉంది నా మనసు.
నీ మనసంతా నా మీదనే, నా మనసంతా నీ మీదనే.
వెయ్యి గళ్ళతోటి వెయ్యి గళ్ళతోటి ఎదురు చూస్తున్నా.
ఇద్దరి మనసు మధ్యన కానీ చూసిన వాళ్ళ మనసు లేదు.
లేదు మంది లేదు, బంద్ చేద్దాం ఇక.
ఇంకేం చేస్తావు?
అయ్యా
వాన వస్తుంది డాడీ.
అయ్యయ్యో బాలరత్నంగి నువ్వు అగ్గి ఇచ్చిన దానికి నేను ఒక ఏనాడు ఒక దున్నయాలకి వచ్చిన దున్నయాల తీరావు రామా రామా, అయ్యో దున్నయాల తీరావు రామా రామా. బాలరత్నంగి ఆ
స్వామి, అగ్గి తెచ్చిన అమృతం తెచ్చినావు.
ఆ
మరి అన్న గుర్రకాడలు మీరు వాళ్ళు ఏమన్నా ఇష్టమే
అవు
మేము
కలుపుకొచ్చినాము, వాళ్ళు ఏమి కలుపుకొచ్చినాము,
ఆహా ఇవాళ రేపు గొల్ల కురుమలు నమ్మొద్దు, సిబ్బి తీయాలి దేవి కడమల్లుకొని దండరిట్లకి వేసుకొని మాయలో మంత్రాలు చేస్తారంటావు.
వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఏమన్నా మరు వాళ్ళు ఏమన్నా మరుగు వాళ్ళు ఏమన్నా మరుగు మందు కలుపుకొచ్చినాము.
బాలరత్నంగి రావే బాలా, ఈ మరుగు మంది కాదు మాయ మంది కాదే బాబా. ఇప్పుడు నీ ఎంగిలి నా ఎంగిలి కలవని అనుకున్నాడే మల్లయ్య. బంగారి పాపడ పుల్ల తీసిండే అమ్మో. ఇగో ఈ పాపడ పుల్లతో నేను కూడా జరంత తింటాళ్ళకి.
ఆ, ఆ. తినయ్యా, నేను కూడా తింటా.
భగవంతుడు మల్లయ్యనైనా బంగారు పాపడ పుల్ల తీసిండు, దున్ను లోపల పెట్టిండు, ఎన్నాళ్ళకే కత్తుకున్నాడు.
ఏ ఇచ్చిన పాపిన పిల్ల కూడా తీసుకుంటా.
ఆ మరి ఇప్పుడు నువ్వు తినాలి.
నేను తినాలా?
అవును.
అయ్యో తింటది పామెంగిలా కాకెంగిలా అని.
ఆ అన్నప్పుడు ఒక ఏనాడు భగవంతుడు మల్లయ్య ఎప్పుడైతే ఒక బంగారు పాపడలతో అప్పుడే నీ ఎంగిలి నా ఎంగిలి కలిసింది.
ఆ.